హలో ఫ్రెండ్స్, స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు ముందుగా మాట్లాడుకోవచ్చు స్టాక్ మార్కెట్ వినాలి ఫ్రెండ్స్. మన స్టార్ నిమ్మల యూట్యూబ్ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నోటిఫికేషన్ రూపంలో మీకు మేము పెట్టిన వెంటనే వీడియోలు మీకు అందుబాటులోకి వస్తాయి. ఇప్పుడు మార్కెట్ గురించి మాట్లాడుకుంటే ముందుగా లాభాలలో ట్రేడ్ అవుతున్న స్టాక్ మార్కెట్లు 24,400. ఇది స్టార్టింగ్ ఓపెనింగ్లో జరిగింది. ఇప్పుడు 220 పాయింట్ నిఫ్టీతో 24,564 దగ్గర ట్రేడింగ్ నిఫ్టీ నడుస్తుంది. అలాగే సెన్సెక్స్ 670 పాయింట్లు ప్లస్తో రన్ అవుతుంది. ఈరోజు చూద్దాం అసలు మార్కెట్ ఎంత పెరిగింది సెన్సెక్స్లో. అంటే దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు శుక్రవారం లాభాల ప్రారంభమై అంతర్జాతీయ మార్కెట్లో సానుకూల సంకేతాల నడుమ సూచీలు రాణిస్తున్నాయి. HDFC bank, Infosys, ICICI bank ప్రధాన షేర్లు కొనుగోలు మద్దతు మార్కెట్ లాభాలు ట్రేడ్ అవుతున్నాయి. ఇక సెన్సెక్స్ మొత్తం అంటే 30 సూచీల్లో చూస్తే Adani port, Axis bank, Maruti Suzuki, M&M, IndusInd bank, ICICI bank, Infosys, Tata motor, TCS, HDFC bank, SBI, Reliance industries share లాభాలు ట్రేడ్ అవుతున్నాయి. అయితే నెస్లే ఇండియా, టైటాన్, ఇక బజాజ్ ఫిన్ సర్వీస్, ఇంటర్నల్ అంటే ఇంతకుముందు జొమాటో ఉండే దాన్ని ఇంటర్నల్ అంటే power grid corporation, HUL, Bajaj finance, Sun Pharma, L&T షేర్లు నష్టాలు కదలాడుతున్నాయి. అయితే అంతర్జాతీయ మార్కెట్లో బ్రెంట్ క్రూడ్ $62.62 వద్ద ట్రేడ్ అవుతుంది. బంగారం ఔన్స్ వచ్చేసి 3262, 34,400 పైన పోయింది. ఇప్పుడు $3262 వద్ద ట్రేడ్ అవుతుంది. అంటే అమెరికా మార్కెట్లో లాస్ట్ ట్రేడింగ్ సెక్షన్లో లాభాల్లో మూసిన డౌజోన్స్ 0.21%, S&P 500 సూచి 0.63%, నస్డాక్ వచ్చేసి 1.52% లాభపడ్డాయి. అయితే ఆసియా పసిఫిక్ మార్కెట్లు నేడు అదే బాటలో పయనిస్తున్నాయి. ఆస్ట్రేలియా ASX ఇది 0.84%, జపాన్ నిక్కీ వచ్చి 0.69% లాభాలు కదలాడుతుంది. అదే షంఘై ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. విదేశీ సంస్థల మదుపరులు ఎఫ్ఐఐలు క్రమంగా కొనుగోలుదారులు నిలుస్తున్నారు. బుధవారం నికరంగా 51 కోట్ల నిల్వ చేసి షేర్లను కొనుగోలు చేయగా, ఇటు దేశీయ సంస్థల మదుపరులు డిఐలు నికరంగా 1792 కోట్ల షేర్లు కొనుగోలు చేశారు. ఇది ప్రజెంట్ ఉన్న న్యూస్. ఇక మాట్లాడుకోవాల్సిందే స్టాక్ మార్కెట్లు ఈ గత మే అంటే ఏప్రిల్ కాంటాక్ట్లో చూస్తే నిఫ్టీ వచ్చేసి 3% ప్లస్లో క్లోజ్ అయింది. అయితే 3% ప్లస్లో క్లోజ్ అయింది. కానీ దీంట్లో విచిత్రం ఏంటంటే లో వచ్చేసి 11 అంటే లోకి వెళ్ళి అంటే 3% ప్లస్ కంటే ఓపెనింగ్లో ప్లస్ అయ్యి 7% దాకా మైనస్ పోయి మళ్ళీ 4% కవర్ అయ్యి మొత్తం 11% లోకి వెళ్ళి చూస్తే మీ నిఫ్టీ 11% నిఫ్టీలో గెయిన్ అయింది. ఏది కాంటాక్ట్ ఏప్రిల్ కాంటాక్ట్లో. ఇక మార్కెట్లో ఈ రోజున్న బాగా వాల్యూమ్ జరిగే షేర్లో చూసుకుంటే వినాల్ ఫ్రెండ్స్ బాగా ట్రేడింగ్ జరిగేది ఈ రోజు ట్రేడ్ చేసుకున్న వాళ్ళకు బాగా ట్రేడ్ జరిగే షేర్లలో ఒకసారి చూద్దాం. అందులో రైల్ టెలి అని రిజల్ట్ బాగా వచ్చింది. దాన్ని ఈరోజు పర్ఫార్మెన్స్ బాగుంది. దాదాపు 9% ప్లస్లో రన్ అవుతుంది. అదానీ పోర్ట్ ఒకటి, అది 11% రైల్ టెలి రన్ అవుతుంది, 320 దగ్గర అవుతుంది. అలాగే క్రెడిట్ డేటా వచ్చేసి 11 8%. అలాగే అదానీ పోర్ట్ వచ్చేసి 1269, 5 4.5% ప్రజెంట్ 4.5% ఉంది. ఇరిజ్ లైఫ్ సైన్సెస్ అని ఉంది. ఇరిజ్ లైఫ్ సైన్సెస్ 4%, దాదాపు 1494 షేర్లు. ఇవి బాగా వాల్యూ జరిగే సెషన్లో మనం చూసిన దాంట్లో ఈ 4 ట్రేడింగ్ సెషన్లో ఎవరైనా సరే ట్రేడింగ్ చేయాలనుకుంటే స్టెప్గా స్టాప్ లాస్ పెట్టుకొని టార్గెట్ ముందే నిర్ధారణ అయిపోయి స్టాప్ లాస్ పెట్టుకొని ఈ ట్రేడ్లలో బై పొజిషన్ ఉన్న వాళ్ళకి మంచి రిటర్న్స్ ఈ రోజుకి ఉంది ఛాన్స్. ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న న్యూస్. ఇక మార్కెట్ గురించి మాట్లాడుకుంటే స్టాక్ మార్కెట్ ఏంది అసలు ఇంతగానో పడిపోయి ఇంత కవర్ అయిపోవడానికి రీజన్ ఏముంది? యుద్ధ భయం అన్నారు, ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తారు. కానీ మార్కెట్ ఈ రకంగా పోతుంటే దీంట్లో బయింగ్ ఉన్నది, సెల్లింగ్ ఉంది కాబట్టి దీనిలో షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది మార్కెట్లో. షార్ట్ కవరింగ్ అంటే పడిపోదు అనే కాన్సెప్ట్ మీద షేర్లని ఫ్యూచర్లో షార్ట్ కొడతారు. నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఇలా అన్ని షేర్ల మీద షార్ట్ పొజిషన్ ఉండడం వల్ల ఈ మార్కెట్ రికవరీ జరిగినప్పుడు ఇక బయింగ్ అనేది ఎంత ఉన్నా మనం షేర్లు కొనియాలి కాబట్టి అందులో షార్ట్ పొజిషన్ ఉన్న వాళ్ళు దాంతో ట్రేడింగ్ అనేది విపరీతంగా బై పొజిషన్ వచ్చింది. ఇప్పుడు రియల్ 250 పాయింట్ నిఫ్టీ పెరగడానికి గల రీజన్ అంటే ఏమీ లేదు. అయినా షార్ట్ కవరింగ్ వల్ల మార్కెట్ పెరుగుతుందని మనం చూసిన అంచనా ప్రకారం, మన ఐడియా ప్రకారం ఇది ఈరోజు జరుగుతున్న విషయం. ఇకపోతే మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకునే వాళ్ళకి మనం ఏంది అసలు మన ఆలోచన ఏంది, లాంగ్ టర్మ్ ఉండాలన్నా షార్ట్ టర్మ్ ఉండాలన్నా అంటే చాలామంది లాంగ్ టర్మ్ అంటే ఏంది, షార్ట్ టర్మ్ అనేది తెలుస్తుంది. అంటే లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ అనేది బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ ఎలాగైతే మనం లాంగ్ టర్మ్లో ఈటీఎఫ్స్ కొనుక్కున్నా మంచి రిటర్న్స్ ఇచ్చినాయి. బ్యాంక్ నిఫ్టీలో మాత్రం మొన్న.